అఖిల భారత జాతీయ ఓబీసీ పదవ మహాసభ గోవాలో మరి మన జాతీయ అధ్యక్షులైన జాజుల శ్రీనివాసన్న గారి ఆధ్వర్యం లోపట అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి అధ్యక్షులు విచ్చేసి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ సమావేశ ముఖ్య ఉద్దేశము బీసీలకు గత డెబ్బై సంవత్సరాల నుంచి వెళ్ళి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి తక్కువ శాతం ఉన్న అగ్ర అగ్రవర్ణాలకు అన్ని వసతులు పొందుతూ మరి బీసీలను ఇంకా అట్టడుగు వర్గాలను అణచివేస్తున్న ధోరణి ఇప్పటికీ కనబడుతుంది. మరి ఇప్పటికైనా బీసీలకు ప్రతిపాదించిన మేమెంతో మాకంత అనే నినాదంతో ఒక ఉద్యమంలాగా సాగుతున్న ఈ తరుణం లోపట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి జీవో చేయడమే కాదు, దీన్ని నిలబెట్టే విధంగా మరి మీ ఎంపీలందరూ, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎంపీలందరూ ఒకవేళ ఢిల్లీ లోపట మన తీర్మానాన్ని ఆమోదించకుంటే మీరు పదవులకు రాజీనామా చేసి నిరాహార దీక్షకు దిగాలని మేము బీసీల పక్షాన మేము మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షాన ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి మా హక్కులను సాధించుకోవడానికి మేము ముందుకు పోతాము. ఇప్పటికైనా బీసీలకు న్యాయం చేయాలని చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు మన శంకరన్న గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా బీసీ సంఘ అధ్యక్షులు, మన మండల కార్యవర్గ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ, జై.